ఆ పక్కన బా
పదకొండు గంటలు టిప్పర్ ఓనర్ ఎవరు? నమస్తే అండి అందరికీ, జై భీమ్. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రెండు రోజుల క్రిందట నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమనా రోడ్డు దగ్గర ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. చాలా బాధాకరం, హృదయ విదారకం. అసలుకి వాళ్ళ బాడీలు ఐడెంటిఫై చేయలేరు. డిఎన్ఏ టెస్ట్ ద్వారా వాళ్ళ బాడీలని అసలు ఎవరు ఆ పర్సన్స్ అని తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ బాధాకరమైన విషయాలు రెండు ఉన్నాయి. ఏంటంటే, ఒకటి, టిప్పర్ని నిర్లక్ష్యంగా తోలి అనుభవరాహిత్యంతో మద్యం సేవించి ర్యాష్గా తోలిన డ్రైవర్ చేసిన పెద్ద నిర్వాకం ఇది. అతను నిర్లక్ష్యం ఏడు మంది ప్రాణాల ఖరీదనమాట.
ఆ పక్కన బా అటు నుంచి వచ్చేసాడు. హండ్రెడ్కి కొట్టడమే, హండ్రెడ్ హండ్రెడ్కి.
కార్ని గుద్దడం వల్ల అది రాంగ్ రూట్లో వెళ్ళి కార్ని కొట్టారు. కార్ ప్రాబ్లం కాదండి ఇది. కార్ లెఫ్ట్ సైడే వెళ్తుందంట, పక్కనే వెళ్తుందంట, మినిమం స్పీడ్లోనే వెళ్తుందంట. ఈ లారీ అతను ఓవర్టేక్ చేయడంలో రాంగ్ రూట్లో వచ్చి ఎదురుగా వచ్చిన కార్ని గుద్ది దాదాపు ముప్పై మీటర్లు లాక్కెళ్ళిపోయాడు. ఆ లాక్కెళ్ళిన ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అవడమే కాకుండా అందులో ఉన్న ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక సంఘటనలు ఏకీకృతంగా మొత్తంగా ఈ ప్రమాదానికి కారణం. అవేంటంటే జనాలకు కనిపించవు, కనిపించినా కనిపించినట్టే ప్రవర్తిస్తారు. ఎందుకంటే పదకొండు గంటలు రాత్రి కాదు, ఉదయం పదకొండు గంటల సమయంలో పట్టపగలు ఒక ఇసుక టిప్పర్ అధిక లోడ్తో ఆ రూట్లో రావడానికి కారణం ఏంది? ఇంకో విషయం, టోల్ ప్లాజా ఉంది ఆ రూట్లో, సో చెక్ పోస్ట్ ఉంది. ఆ చెక్ పోస్ట్లో ఆ టిప్పర్ని తనిఖీ చేస్తే ఆ టిప్పర్ ఓనర్కి ప్రాబ్లం కదా. కానీ పర్మిషన్ లేకుండా అధిక లోడ్తో ఉన్న ఇసుక టిప్పర్ పట్టపొగలు ఉదయం పదకొండు గంటల సమయంలో ట్రాఫిక్ హెవీగా ఉండే సమయంలో రోడ్లో రావడానికి కారణం ఏంది?
ఇంకో విషయం, ఆ టిప్పర్ ఓనర్ ఎవరు, ఆ టిప్పర్ డ్రైవర్ ఎవరు, డ్రైవర్ పేరు ఓనర్ పేరు ఎందుకు ఎఫ్ఐఆర్లో చేర్చలేకపోయారు? ఇంకా మాట్లాడుకుంటే national highway, Mumbai Nellore highway, అది హైవే అని పేరుకు చెప్పుకుంటున్నాం కానీ national highway number sixty seven అని పేరుకు చెప్పుకుంటున్నాం కానీ హైవేకు ఉండవలసిన లక్షణాలు దానికి ఏమన్నా ఉన్నాయా? చిన్న రోడ్, మామూలు మన ఊర్లో ఉండే రోడ్లలాగే ఒక చిన్న రోడ్, దాదాపు ఇరవై ముప్పై అడుగుల లోపల రోడ్. అటు సైడు బారికేడ్స్ లేవు, ఇటు సైడు బారికేడ్స్ లేవు, మధ్యలో డివైడర్ లేదు. ఒక హైవేలో దాదాపు వంద కిలోమీటర్ల పైగా బండ్లు వేగంగా వెళ్తున్నప్పుడు టూ సైడ్ బండ్లు వెళ్తున్నాయి, డివైడర్ లేదు మధ్యలో, రోడ్డు ఏమో చిన్నది, మామూలు రోడ్, హైవే అని చెప్పి టోల్ ప్లాజాలో టోల్ బాగా వసూలు చేస్తున్నారు. కానీ ఒక హైవేకి ఉండాల్సిన లక్షణాలు ఆ ముంబై హైవేకి లేవు. ఇటు సైడ్ చూస్తే పొలాలు, ఇటు సైడ్ చూస్తే పొలాలు, ఈ రోడ్డు ఏమో పది అడుగులు ఎత్తులో ఉంటుంది. కొంచెం ఇటు కార్ స్కిడ్ అయినా పొలాల్లోకి వెళ్ళిపోతుంది, ఇటు కొంచెం స్కిడ్ అయినా పొలాల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే అనేక కారణాలు ఉన్నాయన్నమాట. రోడ్ సరిగా లేకపోవడం వల్ల, నిబంధనలు పాటించకపోవడం వల్ల, రూల్స్ అనేవి ఎవరు ఆచరించకపోవడం వల్ల, మద్యం సేవించి డ్రైవర్ వాహనం నడపడం వల్ల, ఈ ర్యాష్నెస్ వల్ల అనేక కారణాలు ఉన్నాయి. అనేక కారణాల వల్ల యాక్సిడెంట్ అయితే జరిగిపోయింది. నిండు ప్రాణాలు, ఏడు మంది నిండు ప్రాణాలు బలైపోయాయి. కానీ ఇది చాలా బాధాకరమైన సంఘటన అయినప్పటికీ ఇంకో సంఘటన నన్ను చాలా కలిచివేసింది, చాలా బాధ వేసింది. ఏంటంటే ఆ సంఘటన, తరాలు మారినా, యుగాలు మారినా, రాజ్యాలు పోయినా, రాజ్యాధికారం పోయినా, ప్రభుత్వాలు మారినా, పాలన మారినా, అధికారులు మారినా, నాయకత్వం మారినా, మారందేందో తెలుసా? పేదవాడి బ్రతుకు. ఆ పేదవాడి బ్రతుకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నా ఈ రోజుకి మారడం లేదు. ప్రాణాలు కోల్పోయిన ఏడు మంది కుటుంబాలలో న్యాయం కావాలని అడుగుతున్నారు. వాళ్ళు అనుకుంటున్న న్యాయం ఏమని అనుకుంటున్నారు మీరందరూ? డ్రైవర్కి శిక్ష పడాలని అనుకుంటున్నారా? ఆ లారీ ఓనర్ని శిక్షించాలని కోరుకుంటున్నారా? అత్యధికంగా ఇసుక లోడ్ చేసి పంపించిన అధికారుల్ని శిక్షించాలని కోరుకుంటున్నారా? లేదా ముంబై హైవే అని పేరు చెప్పుకుంటూ టోల్ వసూలు చేస్తూ ఆ రోడ్ సరిగా మెయింటైన్ చేయని హైవే అధికారుల్ని శిక్షించాలని కోరుకుంటున్నారా? లేదండి. ఆ కుటుంబ సభ్యులు అందరూ ఈ కేసులో కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళకి కావాల్సిన న్యాయం ఏది అని అడుగుతున్నారు తెలుసా?
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళకి న్యాయం డబ్బు రూపంలో చేయమంటున్నారు. ప్రభుత్వం వాళ్ళని ఆదుకొని ఎక్స్గ్రేషియా ప్రకటించాలని వాళ్ళకి ఏమన్నా సహాయం చేస్తే ఆ సహాయం వలన వాళ్ళ బిడ్డల భవిష్యత్తులు చక్కగా ఉంటాయని ఒక ఆలోచనతో వాళ్ళు కేసులో కాంప్రమైజ్ అవ్వాలని సిద్ధమయ్యారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు చేస్తుంది తప్పు కాదండి. తప్పు అని మనం అనుకోవచ్చు, కానీ అది తప్పు కాదు. అది ఏంటంటే మన జీవన పరిస్థితులు, ఒక పేదవాడి జీవితం ఏ విధంగా ఉంటుందో చెప్పడానికి చక్కని నిదర్శన ఈ ఉదాహరణ. ఏంటంటే మనకి న్యాయం ఎలాగూ జరగదని తెలుసు. ఎంత పోరాడినా పేదవాడికి న్యాయం జరగదు, బలవంతుడికే న్యాయం జరుగుతుంది. బలవంతుడి వైపునే ప్రభుత్వాలు ఉంటాయి, కోర్టులు ఉంటాయి, చట్టం న్యాయం అన్నీ బలవంతుడి వైపునే ఉంటుంది. పేదవారి వైపున ఎప్పుడూ న్యాయం నిలబడదు. ఆ విషయం తెలుసు కాబట్టే వాళ్ళు ఎలాగో మాకు న్యాయం జరగదు కాబట్టి కనీసం ఆర్థిక భరోసా ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇందులో తప్పేం లేదు, కానీ ఇది నాకు చాలా బాధేసింది. ఒక పేదవాడి ప్రాణానికి విలువ కట్టేది డబ్బా అని న్యాయం దొరకడం అంటే కేవలం కొంత డబ్బు ఎక్స్గ్రేషియాగా ప్రకటించడం, కొంత డబ్బు వాళ్ళకిచ్చి ఆదుకోవడం, ఇది తలుచుకున్నప్పుడే నాకు చాలా బాధ వేస్తుంది. నమస్తే అండి. జై భీమ్.